మన కాన్వాయ్ వస్తుండగా ముందు 15 మీటర్స్లో, 50 మీటర్స్లో అడ్వాన్స్ వెహికల్ వచ్చాయి. Tata Safari white colour AP 26 CE 0001. ఆ వెహికల్ రాగా క్రౌడ్ ఉండగా ఈ వ్యక్తి ఏంటంటే దానిపైన ఆ పువ్వులు జల్లడానికి వచ్చేసి పడిపోయారు. పడిపోయిన తర్వాత కారు కూడా పైన ఎక్కింది, షోల్డర్లో ఎక్కింది. సో ఇమీడియట్గా వాళ్ళు కానీ అన్అటెండెడ్గా ఉండిపోయారు, ఎవరు కూడా చూసుకోవట్లేదు, పక్కన పెట్టారు. తర్వాత మనమే హైవే పెట్రోల్ ద్వారా జీజీహెచ్కి తీసుకుని వచ్చాము. సో వచ్చినప్పుడే బ్రాట్ డెడ్.
సార్, దాని ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు సార్. అది పడ్డప్పుడు ఎవరైనా చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
యా, ఎప్పుడు మనం ఇన్వెస్టిగేషన్లో తీసుకుని వస్తాం అదని.
అంటే యాక్చువల్గా అక్కడ జరిగినప్పుడు ఆ సిచ్యువేషన్ నేను ఉన్నాను సార్ అక్కడ.
ఇది
కానీ కాన్వాయ్ ముందు కాదు సార్, కాన్వాయ్ వెనక వెహికల్ ఎక్కింది.
ఇప్పుడు సార్ దగ్గర ఉన్న ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేశారు. ఇంకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా వస్తాయి. ఫర్దర్గా కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తారు. ఇన్వెస్టిగేషన్ పరంగా ఇది డీటెయిల్ మనం ఇస్తాము. అది మనం
కేసు ఎవరెవరి మీద పెడతారు? కేసు ఎవరెవరి మీద పెడతారు?
కంప్లైంట్ ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని మన ఇన్వెస్టిగేషన్ పరంగా మనం చూసి చేస్తాము.
అన్నీ ఎస్టాబ్లిష్ చేయాలి. అంటే వచ్చిన వెహికల్స్ లైన్గా ఉంది, వెహికల్స్ ప్రతి ఒక్కటి ఎస్టాబ్లిష్ చేస్తాం.
అలాగా సార్.